కృష్ణుడు, జీసస్, మహమ్మద్లు మోక్షదాతలుగా చెప్పుకుంటే బుద్ధుడు మాత్రం మార్గదాత అని అంబేద్కర్ అన్నాడు. వాస్తవానికి అంబేద్కర్ గారు అనైలేషన్ ఆఫ్ క్యాస్ట్ అనే పుస్తకం పంతొమ్మిది వందల ముప్పై ఆరులో రాసిన నాటి నుంచి తాను మతం మారాలని నిర్ణయించుకుని దాదాపు రెండు దశాబ్దాలు అన్ని మతాల సారాన్ని చదివి తాను మతం మారదలుచుకున్నప్పుడు మాత్రం దేశానికి చాలా తక్కువ ప్రమాదకరమైన దానినే ఎంచుకుంటానని, బౌద్ధం భారతీయ సంస్కృతిలో భాగమని, ఈ దేశ చరిత్ర సంస్కృతులు తన మార్పిడి వల్ల దెబ్బతినకుండా చూసుకుంటానన్నాడు.
ఇది చాలా కీలకమైన పాయింట్. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఆయన ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకం రాసిన దగ్గర నుంచి రెండు దశాబ్దాల పాటు సమయం తీసుకుని అన్ని మతాల్ని పరిశీలించి పరిశోధించి తాను మతం మారడం వల్ల భారతదేశానికి ప్రమాదం వాటిల్లకూడదు, ఆ విధంగా భారతదేశం యొక్క చరిత్ర సంస్కృతిలో భాగమైనటువంటి బుద్ధిజాన్ని ఎంచుకున్నారు. ఇది సారాంశం. బుద్ధిజంలో కర్మ సిద్ధాంతం ఉంటుంది, బుద్ధిజంలో పునర్జన్మను నమ్ముతారు, వాళ్ళు ధ్యానం చేస్తారు. ఇవన్నీ కూడా హిందుత్వంలో భాగమే. కనుకే అంబేద్కర్ గారు అంతలా ఆలోచించి రెండు దశాబ్దాల సమయం తీసుకుని ఇరవై సంవత్సరాల పాటు పరిశీలించి బుద్ధిజంలోకి వెళ్ళారు. ఇప్పుడు ఈడేం చెప్తున్నాడు పగడాలగాడు? క్రైస్తవ విలువలతో బుద్ధిజంలోకి వెళ్ళారు అని చెప్తున్నాడు. అసలు క్రైస్తవాన్ని ఆయన క్రిటిసైజ్ చేశారు. క్రైస్తవం ఒక పనికి మాలిన పుస్తకం, ఆయనకు అర్థం కదా, ఆయన మేధావి కదా. ఇప్పుడు బైబిల్ ఓపెన్ చేసి చదివితే బైబిల్ దేవుడు చేసిన రంకు పనులు, ఆయన చేసిన బ్రోకర్ పనులు అన్నీ స్పష్టంగా ఉంటాయి కదా. అంటే ఆ మాత్రం అర్థం కాని పసిపిల్లడు అంబేద్కర్. ఇప్పుడు బైబిల్ దేవుడు ఏమంటాడు దావీదుతో? నీ పిల్లల్ని తీసుకెళ్ళి నీ ఇంట్లో వాళ్ళతో రేపు చేయిస్తానంటాడు. దేనికి? ఈ దావీదు ఎవరితోనో ఇంకొక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు కాబట్టి నీ పిల్లల్ని తీసుకెళ్ళి నేను రేపు చేయిస్తాను అంటున్నాడు. వీడు ఎవడో తాగుబోతోడు రాశాడు, తప్పతాగి రాశాడు ఈ పుస్తకం చెప్పి అర్థమైపోద్ది కదా. అక్కడ ఒక కామన్ మ్యాన్కి ఎవరికైనా అర్థమైద్ది, అంబేద్కర్ గారికి అర్థం కదా, ఆయన మేధావి కదా. ఇర్మియా గ్రంథంలో నా మాట వినకపోతే నీ పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళకి అప్పగిస్తానంటాడు. ఈ బెదిరింపులకిను బ్లాక్మెయిలింగ్లను ఆయనకు నచ్చుతాయా? అంబేద్కర్ గారికి నచ్చుతాయా? గర్భిణీ స్త్రీల కడుపులు చీలుస్తాను, పిల్లలు బండకేసి కొడతానంటాడు. ఇది ఎక్కడ దుర్మార్గంరా అని చెప్పి ఆయనకు అర్థం కదా. బైబిల్ బాగా నచ్చింది ఆయనకి, అసలు ఆయన ఫ్యాన్ అయిపోయాడు. ఏం పనికి మాలిన ప్రచారాలు రా ఇవి. ఇప్పుడు అంబేద్కర్ గారు క్రైస్తవాన్ని విమర్శించారు, క్రిటిసైజ్ చేశారు అని నేను చెప్తే కొంతమంది నమ్మకపోవచ్చు, కొంతమంది గొర్రె సోదరులు నమ్మకపోవచ్చు. ఒక హిందూ ద్వేషి, ఒక నాస్తికుడు, హిందుత్వాన్ని ఎక్కువగా టార్గెట్ చేసి క్రిటిసైజ్ చేస్తున్నటువంటి bairi naresh ఉన్నాడు కదండి, మీ అందరూ తెలుసు కదండి. ఈయన చెప్పాడు అంబేద్కర్ రచనల్లో క్రైస్తవాన్ని ఎంతలా విమర్శించారు. ఒకసారి ఆయన వీడియో చూడండి.
క్రైస్తవం భారతీయ క్రైస్తవులకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమని హెచ్చరిక చేశారో ఈ పుస్తకం డెబ్బై ఐదు పేజీలు ఉంది. అరవై ఐదు రూపాయలతో మనకి సమాంతర బుక్ హౌస్ వాళ్ళు ఇచ్చారు. మరి ఏం హెచ్చరిక చేశాడు బాబాసాహెబ్ అంబేద్కర్? ఆయన క్రైస్తవాన్యాన్ని మెచ్చుకున్నాడా? అసలే కాదు.
ఆయన క్రైస్తవాన్ని పూర్తిగా వ్యతిరేకించాడు. మీరు ఎప్పుడైనా బాబాసాహెబ్ రాసినటువంటి ఆయన ఉపన్యాసాలు, ఆయన రచనలు అనే పుస్తకంని మనం ఒక్కసారి చూసినట్లయితే ఐదవ సంపుటంలో ఐదవ సంపుటంలో ఆయన చాలా క్లియర్గా అనేక ప్రశ్నలు వేశాడు క్రైస్తవ నమ్మకస్తులకి. ఇది స్వాతంత్రానికి ముందు ముందు చేసినటువంటిదే. ఇప్పటికీ డెబ్బై ఐదు వంద సంవత్సరాల క్రితం ఆయన ప్రశ్నించినటువంటి ప్రశ్నలు ఇప్పటికీ క్రైస్తవ సమాజం ముందు అలాగే ఉన్నాయి. వాటికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత క్రైస్తవం పైనే ఉంది. కొంతమంది మాట్లాడుతూ ఈ దేశంలో విద్యా వ్యాప్తి కోసము, లేదంటే ఆరోగ్యం కోసము, లేదా అస్పృశ్యత అంటరానితనం పోగొట్టడం కోసం క్రైస్తవం ఎంతో మేలు చేసింది అంటారు. అది ముమ్మాటికి అబద్ధం. మీరు బాబాసాహెబ్ అంబేద్కరు రచనలు, ప్రసంగాలు మూడవ సంపుటం మీరు చదివినట్లయితే, విప్లవం ప్రతిఘాత విప్లవం, మీరు రివల్యూషన్ కౌంటర్ రివల్యూషన్ బుక్లో చదివినట్లయితే ఆయన స్పష్టంగా చెప్తాడు, ఈ దేశంలో క్రైస్తవాన్ని కూడా ఈ దేశ ప్రజలకి నూరిపోయడం కోసం బ్రాహ్మణులకే ఆ బాధ్యతను అప్పగించారు. నువ్వు కూడా గొర్రెవే, పాప పరిహారం కోసమే జీవిస్తున్నాము, మనమందరం ఆ ప్రభువు బిడ్డలము, ఆ ఆదాము అవ్వ చేసినటువంటి సైతాను మాటలు నమ్మి చేసినటువంటి ఆ పాపాన్ని మనం ఇంకా మోస్తున్నామని చెప్పి చేస్తున్నారని చెప్పాడు. అంతేకాదు, ఇంకా బలమైన విమర్శలు చేశాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఎవరైతే క్రైస్తవంలోకి వెళ్ళారో వాళ్ళు పోరాడే స్వభావాన్ని కోల్పోతారని, ప్రతిఘటించే స్వభావం కోల్పోతారని, సంఘటితమయ్యే స్వభావం కోల్పోతారని, కేవలం ప్రార్థనలు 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 తప్ప తమ బాధలకి, కష్టాలకి, కన్నీళ్లకు యేసయ్య తన ప్రార్థనలతో పరిష్కారం ఇస్తాడు, అంతా ఆయనదయ్యే, ఆయన శిక్షే, అన్నిటి వందు ఆయనే ఉన్నాడనేటువంటి ఒక పరధ్యానమో, ఆధారపడే తత్వమో, డిపెండెంట్ మనస్తత్వం వస్తుంది తప్ప వాళ్ళు పోరాడరు, వాళ్ళు చైతన్యము కారు, జాతి విముక్తి కోసం జరిగే పోరాటంలో వాళ్ళు భాగస్వాములు కారు, తమకు జరిగే అన్యాయాన్ని ప్రశ్నించడానికి రోడ్డు మీదకి రారు, వాళ్ళు కేవలం పరిమితులు గీసుకొని ఆ మరో రకమైన బానిసత్వంలోకి వెళ్తారని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బలంగా విమర్శించాడు మిత్రులారా. అలాగే గుర్తు ఆయన ఇంకేమని ప్రశ్నిస్తున్నాడు, రోమన్ సామ్రాజ్యంలో ఉన్నటువంటి అక్కడున్న బానిసత్వం ఎందుకు పోలేదు అని అడుగుతున్నాడు. అక్కడే మా క్రైస్తవం పుట్టినట్లయితే, అక్కడే జీసస్కు సంబంధించిన చారిత్రక ఆధారాలు ఉన్నాయని మీరందరూ చెప్పినట్లయితే, అక్కడ నిజంగా దేవుడు గాలే ఉన్నట్లయితే, అతని బిడ్డలే పాలిస్తున్నట్లయితే, నీదా అది పరలోకం లాంటి సత్యవంతమైన రాజ్యమైనట్లయితే ఎందుకని నీగ్రోలని సారీ ఎందుకని ఆ ఆ రోమ్ నగరంలో బానిసత్వం వందల సంవత్సరాలుగా క్రైస్తవం స్థిరపడ్డప్పటికీ ఎందుకు కొనసాగుతుంది, మరి తోటివారి బానిసత్వాన్ని ఎందుకు పోగొట్టలేదని అడిగాడు. అలాగే అమెరికాలో కూడా క్రైస్తవమే ప్రధానంగా ఉంది కదా, అక్కడ పాలకులు క్రైస్తవులే ఉన్నారు కదా, మెజారిటీ ప్రజలు క్రైస్తవులే ఉన్నప్పుడు అక్కడ కూడా నీగ్రో జాతి వారు బ్లాక్స్ లాగా, నల్లజాతి వాళ్ళుగా, బానిసలుగా ఎందుకు ఇబ్బంది పడ్డారు అనే ప్రశ్నని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇక్కడ క్రైస్తవులకు అడుగుతున్నాడు మిత్రులారా. క్రైస్తవం సంఘ సంస్కరణ కోరుకోదు, అసలు క్రైస్తవం ప్రశ్ననే ఎదుర్కోదు, క్రైస్తవం చర్చకి ముందుకు రాదు, గుడ్డిగా నమ్మమంటుంది, ఆచరించమంటుంది, తాను చెప్పిందే ఫైనల్ అంటుంది. చివరికి భూమి గుండ్రంగా ఉందని చెప్పిన బ్రూనోని కాల్చి చంపింది. కానీ అతను చెప్పింది నిజమని రాకెట్ ఆకాశంలోకి వెళ్ళి ఫోటో తీసి చూపించాక మళ్ళీ బైబిలే మార్చుకొని పాత నిబంధనను తీసేసి కొత్త నిబంధనను మార్చుకుంది. ఏమైనా అంటే ఎందుకు ఈ విమర్శలకి, ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పలేక పాత నిబంధనను మార్చుకొని కొత్త నిబంధన, అది కూడా అరవై మూడు అరవై నాలుగు పుస్తకాలు ఎవరెవరో ఎప్పుడెప్పుడో రాసినటువంటి కథలని ఏకం చేసి ఒక బైబుల్గా మార్చి మన ముందు పడేశారు. దాన్ని కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. ఒక్క బ్రూనోనే కాదు, అనేక మంది సైంటిస్టులు. మధ్యయుగం చీకటి యుగం కావడానికి కారణం, అనేక సైన్స్ ఆవిష్కరణలు ఆగిపోవడానికి, శాస్త్రవేత్తలు చిత్రహింసలకు గురై ప్రాణాలు కోల్పోవడానికి ప్రధాన కారణము క్రైస్తవం, క్రైస్తవం, క్రైస్తవం. ఇది ముమ్మాటికి నిజం. కాబట్టి ప్రద ప్రబోధకుల వలన ఏమి ప్రయోజనం? ఏ ప్రయోజనం లేదు. మత ప్రబోధకులు ప్రజలను దశమ భాగాలు పిండుకోవడానికి, వాళ్ళ విలాసవంతమైన జీవితాలు గడుపుకోవడానికి తప్ప అక్కడి ప్రజల బతుకులు మారవు. అక్కడే ఉన్నటువంటి ఒక గుడిసెలాగా ఉన్నది రేకుల షెడ్డుగా, తర్వాత బంగ్లాగా, తర్వాత ఏసీగా, తర్వాత అది మారిపోతుంది తప్ప ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పేదల బతుకులు మాత్రం అలాగే ఉంటాయి. దానికి కారణం ఏంటంటే దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు. ఆకలి కొన్నవారు ధన్యులు, పరలోకమందు ప్రభువు వాళ్ళకి అన్నీ పెడతాడంటారు. మరి అంత ధన్యులైతే ఈ పాస్టర్ గారు ఉపవాసం ఉండొచ్చు కదా, ఆకలితో సావచ్చు కదా, లేదా ఈ ధనవంతులందరూ ఎందుకు ధనవంతులుగా ఉండాలి? మనం దీనికి మాత్రం సమ అందుకే ఒక మాట ఉంటుంది, ఏమనంటే ఆఫ్రికా దేశంలో ఉన్నటువంటి నానుడి, ఈ దేశంలోకి క్రైస్తవులు వచ్చే నాటికి వాళ్ళ చేతిలో బైబిల్ ఉంది, మా చేతిలో భూమి ఉంది. ఇప్పుడు వాళ్ళ చేతిలో భూమి ఉంది, మా చేతిలో బైబిల్ పెట్టారు అని చెప్పారు. నిజంగా కూడా మరి బైబిల్ పట్టుకున్న వాళ్ళని మనం అడుగుదాం, అయ్యా మీరు మీ మతం ఈ సమాజంలో ఎదుర్కొనేటువంటి ఏ సమస్యలకు పరిష్కారాన్ని ఇస్తుంది? కుల నిర్మూలనకు పాటుపడుతుందా? మత నిర్మూలనకు పాటుపడుతుందా? నిజమైన మానవత్వాన్ని మేల్కొల్పుతుందా? క్రైస్తవాన్ని అనుసరించే దేశాలలో బా పిల్లల మీద అఘాయిత్యాలు జరగటం లేదా? ప్రాస్టిట్యూషన్ జరగట్లేదా? అపహరణ జరగట్లేదా? మహిళలు హింసకు గురి కావట్లేదా? అక్కడ బానిసత్వం కొనసాగటం లేదా? సమానత్వం వచ్చిందా? శాస్త్రీయ దృక్పథం వచ్చిందా? దోపిడీ లేని వ్యవస్థ వచ్చిందా? దేనికి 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 సమాధానం చెప్పగలరు? ఒక్కదానికి కూడా సమాధానం ఉండదు. కానీ మతం గొప్పదని, పైన ఒక లోకం ఉందని, ఎక్కడుంది ఆ లోకం? ఎక్కడుంది మీ పరలోకము? ఇరవై కుటుంబాలు ఉన్నటువంటి గ్రామంలో కూడా రెండు కూటాలు ఉంటాయి. ఇది వేరే పెంతకోస్ట్ అంటాడు, వాళ్ళు ఆసియా ఏసియన్ వాళ్ళు అంటారు, లేకపోతే వీళ్ళు పరిశుద్ధాత్మ అంటారు, వాళ్ళు ఇంకోటి అంటారు, వారు మేరీమాత అంటారు. అలా రకరకాల గ్రూపులతో చీలిపోతారు. నీ వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమని అన్నప్పుడు నీ పక్కన ఉన్నటువంటి సంఘ సభ్యులను ప్రేమించడం, గౌరవించడం జరుగుద్దా? అలా చెబుతూనే ఉంటారు. పక్క మతాలకు సంబంధించిన రాళ్ళు సైతానులు, అక్కడికి వెళ్ళకూడదు, మీరు బొట్టు పెట్టుకోకూడదు, మీరు దండలు వేసుకోకూడదు, ఆ దగ్గర ప్రసాదం తినకూడదు అంటారు. అరే నాయన, ఆ ప్రసాదం, ఆ బొట్టు అవన్నీ ఆ మతం పెట్టింది కాదు, ఆ మత పెద్దలు పెట్టిందే. మనిషిని ప్రేమించకుండా మతాన్ని ప్రేమించేలా చేస్తాయి ఈ దుర్మార్గమైన విషయాలు. కాబట్టి <clears throat> జాతి విముక్తి సమావేశాల్లో క్రైస్తవంలోకి మారిన వాళ్ళు పాల్గొనట్లేదు, అంటరాని వారి సమస్యల పట్ల స్పందించడం లేదు. ఇప్పటికీ కూడా ఏదైనా చర్చికి సమస్య వస్తే కూర్చుండి ప్రార్థనలు చేస్తారు తెల్లవార్లు తప్ప వాళ్ళు ప్రతిఘటించరు, పోరాడరు. ప్రజల్లో ఉండే పోరాడే తత్వాన్ని చంపేస్తుంది క్రైస్తవము. ఆ క్రైస్తవంలో కూడా సంపన్న కులాలలోంచి వచ్చిన వాళ్ళే ప్రముఖ పాస్టర్లుగా మారుతారు. వాళ్ళకే విదేశీ ఫండ్ వస్తుంది, లక్షలు కోట్లు ఉంటాయి. అలాగే సంపన్నమైనటువంటి చర్చిలన్నింటిలో కూడా మీరు వాళ్ళ ముత్తాతలు తాతలు ఏ కులములో చూస్తే వాళ్ళు సంపన్న కులాలకు చెందిన వాళ్ళే ఉంటారు తప్ప నిరుపేద కులాల్లో నుంచి వచ్చి క్రైస్తవాన్ని ఉపయోగించుకొని డబ్బు గడించిన వాళ్ళు కూడా లేరు. అయినా దేవుడు దోపిడీ బొమ్మ బొరుసు లాంటివి అని కారల్ మార్క్స్ అనే మహానుభావుడు చెప్తాడు. కాబట్టి మానవ బలహీనతలో నుంచి దైవం పుట్టిందని ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్తాడు. కాబట్టి క్రైస్తవ దృక్పథం మనిషిని పక్కదారి పట్టిస్తుంది అని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తున్నాడు. అది ఆయన ప్రసంగాలు, రచనలు సంపుటం ఐదులో యథాతథంగా ఉంది. ఏమంటున్నాడు? క్రైస్తవ దృక్పథము మనిషిని పక్కదారి పట్టిస్తుందని చెప్పాడు. అంతేకాకుండా ఏదైనా ఆదివారం రోజు అదే దళిత కాలనీలో పీడిత కులాల సమస్య మీద ఒక సదస్సు పెడితే ప్రార్థనకు పోతారా, సమస్య మీద పోరాడడానికి వస్తారా అని ఆలోచిస్తే ప్రార్థనకే పోతారు. ఒక్క సండే చర్చికి వెళ్ళకపోతే మరుసటి రోజు ఎవరో ఒకరు ఆ సంఘ సభ్యుడిని ఇంటికి వచ్చి నిన్ను నువ్వు ఎందుకు ప్రార్థన రాలేదని ప్రశ్నించి ఫాలోఅప్ చేస్తూ ఉంటారు. తాను సంపాదించే పైసల్లో పది శాతం ముక్కు పిండి, వాడు పేదవాడైనా కూలివాడైనా పది శాతం వసూలు చేస్తూ ఉంటాడు. అలాగే స్వాతంత్రానికి ముందు జరిగిన పోరాటంలో కూడా క్రైస్తవము ఎక్కడా ఉద్యమాల్లో క్రియాశీలకంగా పాల్గొనలేదని ఇక్కడ తన పుస్తకం రచనలో తేలింది. ఈరోజు బతుకుదెరువు కోసమేమో బాబాసాహెబ్ అంబేద్కరు, బుక్ ముక్తి మార్గం కోసమేమో ఏసయ్య నమ్ముకుంటున్నారని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్పష్టంగా చెప్పారు. దయచేసి పరలోకం గిరలోకం ఏ లోకం లేదు, ఒక్కసారి ఆలోచించండి. అలాగే మారు రాకడ అచ్చుడు పోవుడు ఉండదు, రెండు వేల సంవత్సరంలో వస్తుందని చెప్పారు. ఇప్పటికి ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది. చచ్చినవాడు మళ్ళా పుట్టే ప్రసక్తే ఉండదు. క్రైస్తవము ఏ విధంగా సవర్ణుల చేతిలో ఉంది, ఏ విధంగా ఆదామవ్వ పేరు చెప్పి మనల్ని పాపులని చెప్పి గొర్రెలను చేస్తూ ఉన్నది, ఏ విధంగా అర్థం పర్థం లేని వాటిని మన మెదడులో నూరిపోస్తుందో వివరించడం జరిగింది. అంతేకాకుండా ఇంకొక వాక్యాన్ని చెప్పి మనం ముగించుకుందాం. క్రైస్తవ ప్రజలు ఆ మిషనరీ, ఆ ఆ చర్చి లేదా ఆ వ్యవస్థ కంట్రోల్లో ఉంటారు తప్ప ప్రభుత్వం కంట్రోల్లో, ప్రభుత్వం మీద వాళ్ళు ఎక్కువ ఆధారపడరు. కాబట్టి స్వాతంత్రానికి ముందు స్వాతంత్ర ఉద్యమంలో వాళ్ళు చురుకైన పాత్ర పోషించలేదని చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
కాబట్టి మనం ఆలోచించాలి మిత్రులారా, క్రైస్తవము ఎంత దుర్మార్గమైందో మనం అర్థం చేసుకోవచ్చు.
చూశారు కదా, క్రైస్తవం అనేది మానవ జాతిని ఏ విధంగా కూడా ఉద్ధరించలేదు, అది బానిసత్వాన్ని నేర్పిస్తుంది. ఇంత స్పష్టమైనటువంటి పరిశీలన ఆయనకు ఉన్నప్పుడు క్రైస్తవాన్ని తీసుకెళ్ళి అందులో కలిపాడు, క్రైస్తవాన్ని ఆయన మెచ్చుకున్నాడు. అసలు ఆయన మతం మార్చడానికి మిషనరీసు పర్సనల్గా ఆయన కలిసి కొన్ని కోట్ల రూపాయలు ఆఫర్ చేశారు, డబ్బులు ఇస్తాం మా మతంలోకి రండి అని చెప్పి. ఛీ అని చెప్పి వాళ్ళు తరిమి తరివేశాడు. ఎందుకంటే ఈ యేసు మతం లేకపోతే ఇస్లాం అనేవి భారతదేశం యొక్క సంస్కృతికి ప్రమాదము, ఈ చరిత్ర వేరు, ఇక్కడ ఉన్నటువంటి కల్చర్ వేరు. నేను కనుక అందులోకి పోతే, ఆ మతాల్లోకి పోతే, నా ఫాలోవర్స్ కూడా అందులోకి పోతే ఇక్కడ అంతర్గత యుద్ధం జరుగుతుంది, భారతదేశం ఒక రణరంగం అయిపోతుంది. భారతదేశంలో ఉన్నటువంటి హిందూ ధర్మం యొక్క స్వరూపం వేరు, ఇవి పరమతాలను కూడా బ్రతకనిస్తాయి, సహజీవనం చేస్తాయి. అంతర్గతంగా అందులో కొంతమంది సాంఘికంగా ప్రవేశపెట్టినటువంటి కొంత వివక్ష ఉందేమో, దాని మీద ఆయన ఫైట్ చేశాడు తప్ప మొత్తం హిందూ ధర్మం యొక్క స్వరూపం మీద ఆయనకి వ్యతిరేకత లేదు. కాబట్టి ఆయన పాషాణ మతాల్లోకి పోతే భారతదేశం యొక్క ఉనికికే ప్రమాదం అని చెప్పి అటు పోలేదు ఆయన. ఇంకా చూడండి ఈ ముత్యాలగడ ఏం చెప్తున్నాడు,
నా రాజు ఆయన కారణంగానే భీమ్ ఉన్నాడు.
ఇక నోరు చూడండి అందరూ రెండు కప్పలు పడతాయి ఒకేసారి వీడికి.
అది నీ పనే. సంస్కృతులు నీ ముందు డెవలప్ అవుతాయి, సంస్కృతులు నీ ముందు షేప్ చేసుకుంటాయి. ఆ సంస్కృతులను చెర్రపట్టి క్రీస్తు పాదాల దగ్గరికి తీసుకుని రావటం నీ పని. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక.
చూసారా విద్యార్థిని ఎలా రెచ్చగొడుతున్నాడు, సంస్కృతిని నాశనం చేసి మొత్తం తీసుకొచ్చి యేసు పాదాల దగ్గర పెట్టాలంట. అసలు ఏసే మోకరిల్లి దేవుడా దేవుడా మొక్కుతున్నాడు, ఏడుస్తున్నాడు బైబిల్లో, ఆయన దగ్గర తీసుకుపోవాలంట.
నువ్వు ఢిల్లీలో ఉన్నా, నువ్వు షికాగోలో ఉన్నా, ఎక్కడున్నా సరే you are in a war. నువ్వు ఒక యుద్ధంలో ఉన్నావు, అది నీకు తెలియదు అంతే. నువ్వు ఏ క్షణమైతే ప్రభు అయిన యేసుక్రీస్తుని రాజుగా అంగీకరించావో, ఏ క్షణమైతే ఆయనకు అలీజెన్స్, నమ్మకత్వాన్ని నువ్వు చాటావో, ఆ రోజు నుంచి నువ్వు యుద్ధంలోనే ఉన్నావు. మేము శరీరధారులమైనను శరీర ప్రకారం నడుచుకొనము గాని మా యుద్ధోపకరణములు క్రీస్తు దేహ సంబంధమైనవి కావు. కానీ
చూసారా వీళ్ళ యుద్ధోపకరణాలు ఏంటంటే కుట్రలు, కుతంత్రాలు, అబద్ధాలు, మోసాలు. ఏదో ఒక విధంగా ఇతర మతాలని, సంస్కృతుల్ని నాశనం చేసి మన మతాన్ని వ్యాప్తి చేయాలి, ఇది వీళ్ళ భావజాలం.
ప్రతి భావజాలాన్ని చెర్రపట్టి ఎక్కడికి తీసుకురావాలి? నీ రాజు కాళ్ళ దగ్గరికి తీసుకొని రావాలి. That is what you need to do. అది నువ్వు చేయాల్సింది.
దీనికి తంబు కూడా అంబేద్కర్ గారు క్రైస్తవుడు అని పెట్టి పక్కన ఇగో జేమ్స్ గాని పెట్టారు చూడండి, ఈ గేమ్స్లో జేమ్స్ గాని కూడా పెట్టారు. అంటే వీళ్ళిద్దరూ కన్నింగే, ఇద్దరు తేడాగాళ్లే. ఈ జేమ్స్ గాడు కూడా గతంలో అబ్దుల్ కలాం గారి మీద ఒక కట్టుకథ అల్లాడు, ఆయన పెట్టుకుని ఒక అబద్ధం చెప్పాడు, దాన్ని మనం కౌంటర్ చేశాం. టక్కర్ బావకి జిత్తులు మారి మరదలు సైగ చేసిందంట. అట్లా వీళ్ళిద్దరూ, ఈ మలప సన్యాసి మాచకమ్మ వీళ్ళిద్దరూ కలిశారనమాట. వీళ్ళిద్దరూ కలిసి ఇక అబద్ధాల మీద అబద్ధాలు చెప్తూ ఇలా విద్యార్థులను రెచ్చగొట్టే పనిలో ఉన్నారు.
ఇక వీళ్ళ బ్రతుకంతా అబద్ధాలు మోసంతో జనాలు రెచ్చగొట్టుకుంటూ బ్రతకడమే. ఆయన మన దేవుడిని నమ్మాడు, ఈయన మన దేవుడిని నమ్మాడు, మీరు కూడా అందరినీ గర్వండి, మన మతాన్ని విస్తరించండి. ఓ పక్కేమో చరిత్రలో మీ మతం వల్ల ప్రపంచం నాశనం అయిపోయిందా, శాస్త్రవేత్తలను చంపేశారా, చీకటి యుగం అన్నారా, ఎక్కడ చూసినా బానిసత్వం, అంత అరాచకం. ఆ నల్లటి పుస్తకం ఓపెన్ చేస్తే దాంట్లో రెండు మూడు వాక్యాలు పట్టుకొచ్చి నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమించమని చెప్తుంది మా బైబిల్. మరి మొక్కలు మొక్కలుగా నరకమని చెప్పింది ఎవరు? ఇంత పనికి మాలిన భావజాలాన్ని, ఇంత పనికి మాలిన పుస్తకాన్ని ప్రపంచం మీద రుద్దటానికి ఈ దుష్ట శక్తులు ఎంతలా ప్రయత్నం చేస్తున్నాయో చూడండి.